హాయ్ అండి. నిన్న మా వారు ఫ్రెండ్స్ సర్కిల్కి వెళ్ళారు. వెళ్ళి ఆయిల్ డబ్బా తీసుకొచ్చారు. ఆయిల్ డబ్బా నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అని చెప్పారండి. ఈ బెడ్ సెట్ చూడండి, దీని మీద టూ థౌజండ్ త్రిబుల్ నైన్ ఉంది. మనకు రూపాయి తక్కువ మూడు వేలు ఉంది. ఆఫర్లోనే వచ్చిందంట ఫిఫ్టీన్ హండ్రెడ్కి. మనం బంగాళదుంప బీరకాయలు చెక్కుకునేది తీసుకున్నారండి. దీని మీద కాస్ట్ ఎంత ఉందండి? వన్ ట్వంటీ ఉందండి. అట్లకార ఆల్రెడీ నా దగ్గర ఉందండి. మళ్ళీ ఇతను కొనుక్కొని వచ్చారు. One forty five. ఇది ఐస్ క్రీమ్ స్పూన్ అంటండి. ఎయిటీ నైన్ రూపీస్కి వచ్చిందంట. ఐస్ క్రీమ్ వేసుకుంటే బాగుంటుందని. స్పోర్క్స్ అండి, ఇది కొద్దిగా పెద్దవే. టూ ఫార్టీ నైన్కి వచ్చాయి సిక్స్. ఒక్కొక్కటి అయితే సింగిల్ అయితే ఫార్టీ వన్ రూపీస్కి వచ్చినట్టండి. ఇది పిండి వంటలకు పనికొస్తుంది అని చెప్పారు. నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదండి. ఈసారి ట్రై చేయాలి. ఇది వన్ సెవెంటీ అండి. చూడ్డానికి కొద్దిగా వెరైటీగా అనిపించింది. ఇది తాలింపులు పోపులు వేసుకోవడానికి పనికొస్తుంది అనేసి ఇది కొన్నారు. త్రీ ఫిఫ్టీ అంటే ఎందుకంత అని అడిగాను నేను. అది ఆఫర్లో వచ్చిందని చెప్పారు. టూ ఫిఫ్టీకి ఎంతకో వచ్చిందని చెప్పారండి. ఇవి మీకు నచ్చితే లైక్ చేయండి.